Hi friends, welcome to M L A Varanasi Surya. Kalyan Dilip Sunkara ఈ పేరు తెలియని జన సైనికుడు నాకు తెలిసి ఉండరు. ఎందుకంటే జనసేన కోసం మనం ఇప్పుడు ఎంత అప్డేట్ ఇస్తున్నామో, ఎంత సపోర్ట్ ఇస్తున్నామో అంతకు మించి పదింతలు వందింతలు నాకు తెలిసి ఒక జన సైనికుడిగా జనసేనకు సపోర్ట్ చేసిన అతి ముఖ్యమైన వాళ్ళల్లో దిలీప్ సుంకర గారు ఉంటారు, అవునా? సో దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీ అందరికీ తెలుసు. ఈ దిలీప్ సుంకర గారి విషయంలో నాకంటే తన గురించి పెద్దగా గ్రౌండ్ లెవెల్ తను ఏంటి అనేది నాకు తెలియదు. మరి ఒక లాయర్గా మాత్రమే నాకు క్లారిటీ ఉంది. అయితే చాలామంది మనం చేస్తున్న వీడియోలు ఇవన్నీ ప్రాసెస్లో నేను కూడా దిలీప్ సుంకర గారి విషయంలో రెండు మూడు వీడియోలు చెప్పాను, కొన్ని రెండు మూడు వీడియోలు డిస్కస్ చేశాను కూడా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో జనసేనకు ప్రజెంట్ తను పూర్తిగా సపోర్ట్ పక్కన పెట్టి ఒకనొక స్టేజ్లో ఎలక్షన్ టైంలో జనసేన కాకుండా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను డిస్కస్ చేస్తే, కొందరు మన జన సైనికుల్లోనే అన్న ఈ రాజేష్ గారు వేరు, దిలీప్ సుంకర గారు వేరు, ఆయన గురించి మనము ఎక్కడ కూడా విమర్శించకూడదు అని చెప్పేసి అలా మెసేజ్లు వచ్చాయి. నిజంగా ఒక జన సైనికులు ఒక మనిషిని ఒక్కసారి మనవాడు అనుకుంటే ఎంత ఆత్మీయంగా చూస్తారో ఆ మెసేజ్లో నాకు అర్థమైంది. ఇప్పటికీ కూడా దిలీప్ సుంకర గారి విషయంలో చాలామంది జన సైనికులు పాజిటివ్గా ఉన్నారు. కానీ ఎందుకు ఎలక్షన్ టైంలో దిలీప్ సుంకర గారు ఆ స్టాండ్ తీసుకున్నారనేది నాకు ఎప్పటికీ అర్థం కాలేదు. ఈవెన్ నిన్న మన అనిల్ కుమార్ దేశ్ముఖ్ యాదవ్ తను ఏదో లావణ్య, శేఖర్ బాషా వీళ్ళ డిస్కషన్స్లో భాగంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. దాంట్లో దిలీప్ సుంకర గారిని పూర్తిగా సపోర్ట్ చేస్తూ సో నానాబూతులు మాట్లాడారు. అది ఆ వర్షన్ కా విషయం పక్క పెడితే నేను దిలీప్ సుంకర గారి విషయమే మాట్లాడుతున్నా. అంటే నాకు అర్థం కాక దిలీప్ సుంకర గారు ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. అర్థం కాక అనిల్ని అడుగుతున్నాను, అనిల్ కుమార్ దేశ్ముఖ్ యాదవ్ తమ్ముడు, అసలు నాకు అర్థం కాలేదు మరి దిలీప్ సుంకర గారు, మీరు దిలీప్ సుంకర గారితో కొంచెం క్లోజ్గా ఉంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీ కేసు విషయం ఏదో సపోర్ట్ చేసినప్పుడు కావచ్చు, what ever is, తను క్లోజ్ రిలేషన్స్లో ఉండొచ్చు. అయితే నాకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. So I think so Janasena మొదలైన దగ్గర నుంచి ఒక పది సంవత్సరాలు నాన్ స్టాప్గా జనసేనకు సపోర్ట్ చేసిన జన సైనికుడు ఎవరైనా ఉన్నారు అంటే దిలీప్ సుంకర గారే. అంతవరకు ఫుల్ క్లారిటీ. దాని తరువాత ఆల్ ఆఫ్ సడన్ ఎలక్షన్ టైంలో తనకు సీట్ ఇవ్వలేదనా ఇంకొకటి రీజన్ విషయాలు పక్క పెడితే I think so నేను అనుకోవడం ఏంటంటే ఇక ఓపిక నశించి ఎంతకు కళ్యాణ్ గారు తనకు రెస్పాండ్ కాకపోవడం, తనకు ఏదైనా కూడా స్పేస్ ఇవ్వకపోవడం, ఇవన్నీ చూసి విసిగిపోయి విసిగి వేసారిపోయి చివరికి అగనెస్ట్గా ఏమైనా పబ్లిసిటీ చేశాడా, జనసేనకు అగనెస్ట్గా పబ్లిసిటీ చేసి వైఎస్ఆర్సీపీని ఆకాశానికి ఎత్తడానికి జగన్ గారిని ఓడించాలంటే దేవుడే దిగిరావాలి, లేదంటే ఆపోజిట్ జగనే అయి ఉండాలని చెప్పేసి చాలా పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. అది దేనికి సంకేతం అంటే ఇక జనసేనకు రామ్ రామ్ చెప్పినట్ల. ఇవన్నీ మాకు డౌట్స్ ఉన్నాయి, మాకే కాదు ఎంతోమంది జన సైనికులకి పిచ్చ పిచ్చగా డౌట్లు ఉన్నాయి. స్టిల్ ఇప్పటికీ చాలామంది అభిమానించే వాళ్ళు ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే ఈవెన్ మనకు తెలియకుండా విషయాలు మాట్లాడకూడదనే ఉద్దేశంతో నేను దిలీప్ సుంకర గారి గురించి ఎక్కడ తప్పుగా ఎప్పుడూ మాట్లాడలేదు, ఇప్పుడు కూడా మాట్లాడను కూడా. కానీ ఆ డౌట్స్ అలాగే ఉండిపోతే ఖచ్చితంగా మచ్చ అలాగే ఉండిపోతుంది జన సైనికులందరికీ. అంటే అడిగే వాళ్ళు ఉండొచ్చు, అడగకపోయే వాళ్ళు ఉండొచ్చు. నేను అడుగుతున్నాను అందరి తరపున, మన జన సైనికులందరి తరపున అనిల్ని అడుగుతున్నాను. అనిల్, దిలీప్ సుంకర గారి విషయంలో ఈ క్లారిటీ ఇవ్వండి. ఎందుకు ఎలక్షన్ టైంలో జనసేనను కాదని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడు? ఈ ఒక్క దానికి సమాధానం దొరికితే దిలీప్ సుంకర గారిని జన సైనికులు గుండెల్లో పెట్టుకుంటారు. క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే దిలీప్ సుంకర గారికి ఉంది. ఆయన నాకు తెలిసానంటే నేను ఎందుకు క్లారిటీ ఇస్తాను, నేనేమన్నా పవన్ కళ్యాణ్కి తిట్టానా? ఆ టైంలో నా స్టాండ్ నేను చెప్పాను నేను అనేది తన వాదన. కానీ అనిల్, మీకు దిలీప్ సుంకర గారిని బాగా స్టడీ చేసి బాగా పరిచయం ఉండి డీప్గా తనతో ఇంటరాక్షన్ ఉండడం వల్ల మీకు నిజాలు తెలిసి ఉంటాయి, ఏం జరిగింది ఆ టైంలో అనేది. ఖచ్చితంగా దానికి క్లారిటీ ఇస్తే ఎంతోమంది జన సైనికులకు ఉన్న డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఈ డౌట్ చాలా మంది జన సైనికులకు ఉంది, అందులో నేను ఉన్నాను. ఆ క్లారిఫికేషన్ దొరక్కే చాలామంది బయటికి చెప్పకపోవచ్చు, కానీ దిలీప్ సుంకర గారిని నెగిటివ్గా చూస్తున్నారు, జనసేనకు అగనెస్ట్గా చూస్తున్నారు.
సో మరి దీనికి పూర్తి క్లారిటీ ఇచ్చే బాధ్యత అయితే దిలీప్ సుంకర గారికి ఉంది, లేదంటే తనకు బాగా క్లోజ్గా ఉండే అనిల్ దేశ్ముఖ్ యాదవ్. సో మీరిద్దరిలో ఎవరో ఎవరు, ఈవెన్ దిలీప్ సుంకర గారి విషయం పక్కకు పెడితే ఆయన ఆ కేసులు అవి ఇవి వాటి బిజీలో తను ఉన్నారు. అనిల్, మీకు అంటే ఒక తమ్ముడిగా నేను ఇచ్చే చిన్న సజెషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మన జన సైనికుల్లో మన వాళ్ళు దిలీప్ సుంకర గారు మన మనిషి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ చిన్న లూప్ హోల్ని క్లియర్ చేసే బాధ్యత మన మీద ఉంటుంది. సో ఈ వీడియో మీ వరకు చేరాలని, చేరుతుందని, ఖచ్చితంగా దీనికి రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే I think so ఒక మంచి జన సైనికుడిని మనము పాజులో పెడితే, దూరంగా పెడితే జనసేనకి మంచిది కాదు అది. అందువల్లే అనిల్ కుమార్ దేశ్ముఖ్ యాదవ్ ఈ డౌట్ని క్లారిఫై చేసి ఎంతోమంది జన సైనికులకి, వీర మహిళలకి ఉన్న, అంటే దిలీప్ సుంకర్ గారి విషయంలో ఉన్న ఆ మచ్చ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆ మచ్చను చెరిపేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో పూర్తి డీటెయిల్స్ నాకు తెలిసి అనిల్ నుంచే వస్తాయని అనుకుంటున్నాను. అనిల్ పూర్తిగా బాధ్యత తీసుకొని జనసేనకు సపోర్ట్ చేస్తున్న దిలీప్ సుంకర్ గారిని మరలా మన జనసైనికుల్లో కలిపే బాధ్యతను మీరు తీసుకుంటారు అనుకుంటున్నాను. ఇన్ కేస్ తను లేదు, నేను జనసేనకి రామ్ రామ్, వైఎస్ఆర్సీపీకో ఇంకో పార్టీకో ఇంకో పార్టీకో నేను స్టాండ్ తీసుకునే ఛాన్స్ ఉంది, వేరే పార్టీల వైపు నేను చూస్తున్నానంటే చేయగలిగేది ఏం లేదు. కానీ సో అది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, ఏదో క్లారిటీ కావాలి. జన సైనికులకి దిలీప్ సుంకర్ గారి విషయంలో క్లారిటీ రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. So my dear Anil Deshmukh Yadav, నాకు తమ్ముళ్ళలాగా అనుకుంటాను నేను. సో my dear తమ్ముడు, కొంచెం ఈ విషయంలో క్లారిటీ ఇస్తారని, ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.